వెళ్ళిపోతాం పదమూడు
ఏ తిరుమల వాస గోవింద. అబ్బో పైన ఎలా కనబడుతుందంటే మానసరోవరం కొండలా కనబడుతుంది నాకు.
చూస్తుంది.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. చూడండి సరిగ్గా మీరు కూడా. ఏం పండు సడన్గా మబ్బులు వేసి అసలు వాతావరణం ఎంత బాగుందో. తిరుపతిలో అల్పపీడనం అక్కర్లా, తలుచుకుంటే వాన వస్తుంది. సార్ చూడండి, నేను ఆపమని చోటల్లా ఆపుతాడు, మీరు ఆప ఎదరు నేనున్నాను కదా కదా ప్రసాద్.
ఓకే,
టికెట్లు బుక్ చేసుకున్నాం, ఏసీ టికెట్లు. ఎందుకో ఆల్ ఆఫ్ సడన్గా క్యాన్సిల్ అయింది ఆ ప్రోగ్రామ్. పదమూడుకెల్లా తీసుకొచ్చి మూడో తారీఖున కూర్చోబెట్టాడు వెంకటేశ్వర స్వామి. ఎంత మంచోడు, అవునా కదా? అయ్యయ్యో ఎన్ని కోతులు.
పోలీసులతో మాట్లాడుతుందంట.
ఆ ప్రొసీజర్ తెలుసుకోవాలి కదండి, మనకి సరైన టికెట్స్ లేవు కదా. ఏమిటో మరి మనమైతే కాస్త ఓపిక ఉంది కాబట్టి ఎలాగోలాగా కాసేపు నుంచోగలం. వాళ్ళని అడిగామనుకోండి
ఆఖరికి స్లాట్ ఉండాలంతే.
ఏమీ అక్కర్లే, ఆయనే చూసుకుంటాడు అన్నీ.
ఓకే, అవుతున్నా.
బా భలే ఉందిలే. అందరినీ కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గో గోవింద హరి గోవింద. ఇక్కడ ఎలా ఉందంటే పైన ఎలా ఉంటుందండి, బాగా జనాభా ఉండి ఉంటారే,
అయితే మీతోటి వచ్చేస్తా నేను, ఎక్కడ కూర్చుంటా.
బయోమెట్రిక్ వాళ్ళు ఇప్పుడు బోల్డు గదులు ఉంటాయి కదండి వరుసనే.
తనే ఉంటాయి. చేస్తున్నాడు.
వీడికే ఇచ్చాడు. కోట్లు వేసడమేగా బయట అమ్ముతాడు.
నా దగ్గరికి రావాలా అమ్మ శక్తిని, నాకు వచ్చి కాళ్ళదన్నం పెట్టి కొబ్బరికాయ కొట్టు అప్పుడు ఇస్తాను అందంట ఇది. సరేలే మన అవసరం కదా అని వెళ్ళాడో దండం పెట్టి వచ్చాడంట.